రవి అస్తమించని బ్రిటిషు సామ్రాజ్యాన్ని గడగడలాడించి తుపాకీ గుళ్లకు రొమ్మునెదురొడ్డి భారత స్వాతంత్ర పోరాటం సాగించిన తెలుగు వీరుడు, వీర విప్లవ యోధుడు అల్లూరి సీతారామరాజు. తెలుగు వీర లేవరా, దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా అని ప్రబోధించి భారతీయుల ధన మాన ప్రాణాల్ని హరించే దుండగులైన ఆంగ్లేయ పాలకుల్ని ఈ దేశం నుండి తరిమి కొట్టాలని మన్యం వీరులలో విప్లవాగ్ని రగిలించిన రంప విప్లవ రాజు అల్లూరి సీతారామరాజు. స్వాతంత్ర సాధనలో భాగంగా ఆంగ్లేయులపై అనేక విప్లవ దాడులు జరిగాయి. కానీ నేనొస్తున్నా, మీపై దాడి చేస్తున్నా, ఫలానా టైంలో ఫలానా చోట దమ్ముంటే కాచుకోండి అంటూ సవాలు విసిరి విరుచుకుపడ్డ ఏకైక మొనగాడు, ధైర్య సాహసాలకు మారు పేరైన వాడు మన సీతారామరాజు. టైము చెప్పి మరీ ఆయన చింతపల్లి, కృష్ణదేవిపేట, రాజవొమ్మంగి, రంపచోడవరం, అడ్డతీగల మొదలైన పోలీస్ స్టేషన్లపై పట్టపగలే దాడి చేసి అక్కడున్న తుపాకులు, ఇతర ఆయుధ సంపత్తినంతటినీ సంగ్రహించి వాటి వివరాలన్నింటినీ పోలీస్ స్టేషన్ డైరీలో నమోదు చేసి తాను స్వయంగా సంతకం చేసి మరీ వెళ్ళేవాడు సీతారామరాజు. ఆయన ధైర్య సాహసాలు, తిరుగుబాటు ధోరణి తెల్లవాళ్లకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరముల మధ్య అల్లూరి సీతారామరాజు మార్గదర్శకత్వంలో మన్యం గిరిజనులు సమాంతర స్వయం పాలన నిర్వహించడం బ్రిటిష్ వాళ్లను బెంబేలెత్తించింది. దాంతో రూదర్ఫర్డ్, గుడాల్ వంటి ఆంగ్లేయాధికారులు కుయుక్తులతో మన్యంలోని గిరిజనులను చిత్రహింసలకు గురిచేశారు. విప్లవానికి సహకరించారనే మిషతో ఆ అమాయకుల ఇళ్లు తగలబెట్టారు, కొందరిని చంపివేశారు, ఎందరినో తీసుకెళ్లి ట్రిబ్యునల్లో విచారించి క్రూర శిక్షలు విధించారు. తన కారణంగా అమాయక ప్రజలు నరకయాతనలు పడడానికి ఇష్టపడని సీతారామరాజు బ్రిటిష్ వాళ్లకు తనకు తానుగా లొంగిపోగా ఆంగ్లేయ అధికారులు ఆయన్ని పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన మన్యం ప్రాంతంలో గల కొయ్యూరులో కాల్చి చంపారు. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరం జూలై నాలుగున వెంకట్రామరాజు, సూర్యనారాయణమ్మ పుణ్య దంపతులకు విశాఖ జిల్లా పాండ్రంగిలో జన్మించిన అల్లూరి సీతారామరాజు తనకు తానే ఆత్మార్పణ చేసుకుని ఇరవై ఏడేళ్లు కూడా నిండకుండానే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున వీరమరణం పొందాడు. విప్లవ జ్యోతి ఆరిపోయినా ఆయన చూపిన దేశభక్తి, త్యాగనిరతి, నిస్వార్థ ప్రజాసేవ స్వాతంత్ర సమరంలో పౌరుషాగ్నిని రగిలించింది. అల్లూరి సీతారామరాజు అంటే తరగని కీర్తి, పోరాటాలకు నిత్య స్ఫూర్తి.